హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్కి భుజాలు జారకుండా ఉండాలంటే, అంటే కొంతమందికి లెఫ్ట్ సైడు లేదా రైట్ సైడు ఏదో ఒక వైపు అయితే భుజం అనేది జారుతుందండి. అది ఏ విధంగా జారకుండా కటింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది వీడియోలో చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి ఒకవైపు వర్క్ వచ్చిందండి, అంటే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అటువైపు అయితే నేను మీకు మార్కింగ్ వేసి సైడ్ అయితే మీకు మార్కింగ్ వేసి చూపిస్తానండి.
సో రాంగ్
ఎందుకంటే ఈ బ్లౌజ్ కంటే ఇప్పుడు నేను కట్ చేసిన బ్లౌజ్ కొంచెం ఎక్కువ పెట్టాలి, అంటే హ్యాండ్స్ కూడా పొడుగు పెట్టాలి. అలాగే ఇగోండి బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్కి వచ్చేసి 15 ఇంచీలు. అదే మామూలుగా ఇప్పుడు నేను కట్ చేసిన బ్లౌజ్ అయితే 16 ఇంచులు, ఖర్చుతో కలిపి అయితే 17 ఇంచులు రావాలి. ఇగోండి ఇక్కడ అనమాట కొంచెం దింపాలి. ఇప్పుడు ఇక్కడ దింపాలి అంటే మనకి బ్యాక్ దగ్గర అయితే దింపాల్సిందేనండి. 1 ఇంచ్ అయితే దింపమన్నారు. అది బ్లౌజ్ పొడుగు పెంచాలంటే బ్యాక్ సైడ్ అయితే చెప్తాను ఎక్కడ పెంచాలనేసి. ఇగోండి ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ని ఇలాగా కిందన మార్కింగ్ చేసుకోండి ఫస్ట్, ఎక్కువ తక్కువ వచ్చేసి బ్లౌజ్ అనేది ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ మన ఎదురుగా ఉండేటట్టుగా చూసుకోండి.
సో ఫస్ట్
తర్వాత వచ్చేసి ఈ కిందన వచ్చేసి క్లాత్ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చిందండి. ఈ ప్లెయిన్ క్లాత్లే కాబట్టి పర్వాలేదు, కరెక్ట్గానే ఉంటాయి. కొంచెం ఎక్కువ తక్కువ వస్తే ఇలా తీసేయండి. సో అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ అనేది ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఏంటంటే ఖర్చు గురించి అనమాట. మార్కింగ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు గురించి చేసేసుకొని ఇప్పుడు 1 ఇంచ్ వరకు అయితే ఇగోండి బ్యాక్ పెంచుతున్నాను అనమాట. అంటే బ్లౌజ్ వచ్చేసి 1 ఇంచ్ వరకు పెంచమన్నారు, అందుకోసం 1 ఇంచ్ కిందన పెంచాను. ఇగోండి. సో ఇప్పుడు బ్లౌజ్ ఎంత పొడుగుందో ఒకసారి చూసుకోండి. మనకి ఇచ్చే ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ వచ్చేసి ఎంత పొడుగుందో ఒకసారి చెక్ చేసుకోండి. అది ఎక్కడి నుంచి అంటే ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మనకి మార్కింగ్ చేశాను కదా 1 ఇంచుకి, అక్కడ నుండి చూసేసుకోండి పొడుగు ఎంత ఉందో చూసుకోండి. ఇగోండి ఇలాగ మార్క్ చేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు అనేది ఉంచేసుకోండి. టోటల్గా ఇదైతే నాకు 17 ఇంచీలు వచ్చిందండి హైటు. అంటే మనం కుట్టేసాకైతే 16 ఇంచులు అయితే వస్తుంది. ఫస్ట్ నేను చూపించిన పింక్ కలర్ బ్లౌజ్ అయితే 15 ఇంచీలేనండి. ఇక్కడ మొత్తం చూసారా, హైట్ వచ్చేసి 17 ఇంచీలు అనమాట ఈ బ్లౌజు. సో ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్ తీసేసుకొని నడుము ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. నడుము ఎలా చెక్ చేసుకోవాలనేది చెప్తాను చూడండి. ఇదిగోండి బ్లౌజ్ తీసేసుకొని హుక్స్లు ఫస్ట్ పెట్టేసేయండి ఫ్రంట్ వైపు. ఇలా హుక్స్లు పెట్టేసుకొని ఇగోండి ఇప్పుడు ఇలాగ మిడిల్లోకి పట్టేసుకోండి. ఇగోండి సైడ్ జాయింట్లు ఉంటాయి కదా, ఈ సైడ్ జాయింట్ల దగ్గర మిడిల్లోకి ఇలా పట్టేసుకొని ఇగోండి కరెక్ట్గా ఇప్పుడు నేను పెడుతున్నాను కదండి, ఈ విధంగా చూడండి పెట్టేసి ఒక 1 ఇంచ్ అయితే డాట్స్కి అనమాట. తర్వాత ఖర్చుకి మనమైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ వెడల్పు చూస్తున్నాను చూడండి. ఫ్రంట్ వైపు కరెక్ట్గా ఉంటే చూసుకోవచ్చండి, లేదంటే బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. ఫ్రంట్ వైపు వచ్చేసి నాకు 10 ఇంచీలు వచ్చింది ఒకవైపు, అంటే 40 సైజు. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి చూడండి, ఈ డీప్ ఉంది కదా, డీప్ కింద నుంచి చూసేసుకుంటే నాకు 19.5 వచ్చిందండి ఒకవైపు వచ్చేసి.
అంటే ఎంత? సో, ఈ టోటల్ వచ్చేసి బ్లౌజు 39 ఇంచీలండి వచ్చింది.
సో ఇప్పుడైతే
చెస్ట్ అనేది. ఒక ఫోల్డింగ్ మీద నేను ఒకవైపు అయితే పావుతక్కువ 10 ఇంచీలకి ఇలా మార్క్ చేశాను కదా! ఇక్కడ 1 ½ ఇంచు లేదంటే 2 ఇంచెస్ వరకు అయితే ఖర్చు అనేది ఇలా పెట్టేసుకోండి. తర్వాత ఈ స్ట్రైట్‌గా ఈ లైన్ అనేది ఇలా గీసేయండి. ఇంక అయిపోయింది కదా! ఇప్పుడు చెస్ట్ వచ్చేసి నాకు ఎంతొచ్చింది? 39 ఇంచీలు వచ్చింది కదండీ! అయితే వీళ్ళకొచ్చేసి ఈ షోల్డర్స్ డ్రాప్ అవుతున్నాయంట. అంటే భుజాలనేవి జారిపోతున్నాయంటండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే నెక్, షోల్డర్ కలిపి ఎంత తీసేసుకోవాలి? అంటే 5.5 ఇంచీలు అనేది తీసేసుకోవాలండి. నెక్, షోల్డర్ కలిపి 5.5 ఇంచీలు తీసేసుకొని, ఇందులో నా నెక్ వచ్చేసి నేను 2.25కి కొంచెం తక్కువ పెడుతున్నాను. అంటే 2.2 గీట్లు అనేవి పెడుతున్నానండి. ఖర్చుకి ఒక పావు ఇంచు పెడుతున్నాను. ఇప్పుడు ఇందాక మార్కింగ్ చేసాను చూసావా? ఖర్చు అనేది ఈ షోల్డర్ అనేది లోపల సైడ్ ఖర్చుకి పెట్టేసానండి. మొత్తం టోటల్‌గా అయితే 5.5 పెట్టేసుకోండి. 5.5 పెడితే మనకు భుజాలు అనేవి అంతగా డ్రాప్ అవ్వవనమాట. లేదంటే 6 ఇంచులు పెట్టామనుకోండి ఇంక భుజాలు అనేవి కొంచెం పెరిగిపోతాయి, డ్రాప్ అయిపోతాయి అనమాట. సో, ఇప్పుడు చూడండి, ఈ బ్లౌజ్ ప్రకారం పెట్టేసామనుకోండి, వీళ్ళకి ఆల్రెడీ డ్రాప్ అవుతున్నాయి అని చెప్పారు కదా! అందుకోసం ఇంతగా పెట్టామనుకోండి ఎక్కువ వచ్చేస్తది. ఇగో చూసారా? అక్కడ మొత్తం కలిపి నాకు ఎంత వస్తది అలాగైతే 6 ఇంచులు వస్తది. 6 ఇంచులు అయితే పెడితే దీనికి సెట్ అవ్వదండి, జారిపోతాయి అని చెప్పేసి నేను 5.5 పెట్టాను. అదే 5.5 కిందకి ఇలా మార్క్ చేసుకొని, ఇగోండి చంకదింపు వచ్చేసి 6.5 ఇంచులు అయితే పెట్టేసేయండి. ఎందుకంటే వీళ్ళకి కొంచెం ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చూసుకోండి ఫస్ట్. ఆర్మ్ రౌండ్ వచ్చేసి వీళ్ళకి 9.2 అనమాట గీట్లు వచ్చి. అంటే 9.25కి ఒక గీటు తక్కువ వచ్చిందండి. ఇగోండి 9 మీద 2 గీట్లు ఉన్నాయి. అలాంటప్పుడు మనకి ఇగోండి 6.5 ఇంచులు పెట్టేసుకుంటే సరిపోద్ది. ఖర్చుతో కలిపండి. ఇక్కడ కార్నర్‌లో వచ్చేసి 1.5 ఇంచుకి తక్కువ ఇచ్చేసుకోండి. అంటే 1.25 ఇంచు ఇట్లా ఇచ్చేసుకోండి. ఇలా రౌండ్ అనేది గీసేసుకోండి. గీసేసుకున్నాక ఫస్ట్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇగోండి ఖర్చు వదిలేసి కరెక్ట్‌గా చూసుకోండి. నాకైతే కరెక్ట్‌గా వచ్చేసిందండి. 9 మీద 2 గీట్లు ఇగోండి వచ్చేసింది. అలాగా వస్తేనే మనకి అక్కడ లూజ్‌గా రాదు, భుజాలు అనేవి జారిపోవండి. ఇక్కడ చూడండి, ఇంకోసారి అయితే ఇలా చూసుకుంటున్నాను. ఇగోండి ఇక్కడే మనకి బ్లౌజ్ అనేది పాడైపోతుందండి. ఒకవేళ ఎక్కువ తక్కువ పెట్టేసామనుకోండి లూజ్ అయిపోతుంది. ఆ లూజ్ ప్రకారం భుజాలు అనేవి జారిపోతాయి. ఫిట్టింగ్ అనేది కరెక్ట్‌గా రాదనమాట. ఈ కార్నర్‌లో వచ్చేసి 1.25 పెట్టానండి.
సో ఈ
ఇదిగోండి అయిపోయింది కదా! ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ అట్ట చూపిస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్ పొడుగు ఎంత ఉంది? ఈ వీళ్ళకి వచ్చేసి ఈ బ్లౌజ్ పొడుగు 5 ఇంచులే ఉంది. కాకపోతే ఇందాక 1 ఇంచు పెంచాం కదా! ఆ 1 ఇంచు కూడా వీళ్ళకి బ్యాక్ అనేది అలా గుంచేయమన్నారండి. రౌండ్ కింద కట్ చేసేవద్దన్నారు. ఆ బ్యాక్ అనేది కరెక్ట్‌గా ఉంచేసాను. మొత్తం నాకు ఎంత వచ్చిందంటే 6 ఇంచులు వచ్చింది ఖర్చుతో కలిపి. 6 ఇంచులు అయితే ఇంకా అలాగ ఉంచేసాను బ్యాక్ అనమాట. అంటే వీప్ పొడుగు అనమాట. సో అయిపోయిందండి. పైన 2 మీద 2 గీట్లు ఇచ్చాను కదా! అదేవిధంగా కిందన కూడా ఇంతే ఇచ్చాను. ఇంకా డ్రాప్ ఎక్కువ ఇచ్చామనుకోండి ఇంక భుజాలు అనేవి జారిపోతాయి. ఎందుకంటే డీప్ పెరిగే కొలది ఇక్కడ డ్రాప్ అనేది కొంచెం తగ్గించుకుంటూ రావాలి. అందుకోసం నాకు మొత్తం ఎంత వచ్చింది, ఖర్చుతో కలిపి అయితే 10 ఇంచీలు వచ్చింది. ఇప్పుడు ఇందులోనే చిన్న రౌండ్ అనేది ఇచ్చేస్తున్నానండి. ఈ రౌండ్ ఎక్కువ కావాలనుకోండి, ఇందాక 2.2 పెట్టాను కదండి, అంతకంటే కొంచెం ఎక్కువ 3 ఇంచీలు పెట్టేసుకొనైనా ఈ రౌండ్ అనేది ఇలాగ ఇచ్చేయవచ్చు కొంచెం లోపలికి. కానీ భుజాల దగ్గర మాత్రం అస్సలు ఎక్కువ కట్ చేయకూడదండి. ఇక్కడ డాట్స్ పెట్టేసుకున్నాను చూడండి. ఈ డాట్ వచ్చేసి ఈ బ్లౌజ్ హైట్ వచ్చేసి 16 ఇంచెస్ వచ్చింది. అంటే మొత్తం 17 ఇంచీలు ఉంది కదా, 4 ఇంచీలు కంటే కొంచెం ఎక్కువే నేను పెడుతున్నాను హైట్ అనేది. ఈ డాట్స్ బట్టి కూడా మన భుజాలు అనేవి జారుతాయండి. కరెక్ట్ 1 ఇంచుకి మార్క్ చేసాం కదా, అంటే ఒక్కొక్క డాట్ వచ్చేసి హాఫ్ ఇంచుకి అయితే గ్యారంటీగా వేయాలండి. ఎక్కువ తక్కువ వేసినా సరే ఫాల్ అయిపోద్ది. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చెప్తున్నాను కదా, ఇక్కడ చూడండి ఖర్చుతో కలిపి నేను 6.5 ఇంచీలు ఇచ్చాను. ఎందుకంటే ఇది 9 ఆర్మ్లు వచ్చేసి 9.2 గీట్లు వచ్చింది కాబట్టి. అదే 8 ఇంచీలు వచ్చింది అనుకోండి, కొంచెం పైకి పెట్టేసుకోవాలి. ఇందాక 6.5 పెట్టాను కదా, 6.25 ఇట్లా పెట్టేసుకొని చూసుకోవాలి ఫస్ట్ మనకు కరెక్ట్గా సరిపోతుందా లేదని చూసుకోవాలి.
సో ఈ చెస్ట్
లూజ్కి ఆర్మ్ లూజ్ సరిపోతుందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. సో అయిపోయిందండి. ఇప్పుడు ఇలాగే బ్యాక్ పార్ట్ మార్క్ చేసాం కదా, కట్ చేసేయండి. ఇప్పుడు రౌండ్ అయితే తీసేసాను కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ భుజాలు జారుతాయి అంటారు కదండి. జారుతాయి అన్నప్పుడు ఏంటంటే ఇదిగోండి నెక్ వైపు కొంచెం లోపకనమాట ఒక 2 గీట్లు మందము కొంచెం క్రాస్గా కట్ చేసి అండ్ షోల్డర్ వైపు కరెక్ట్గానే కట్ చేసేయాలండి. అలాగైతేనే మనకి భుజాలు అనేవి జారు. మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు ఎలాగనేసి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే కట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ చెప్తాను, ఇందాక కట్ చేయలేదు, మీకు ఓన్లీ మార్క్ చేసి చూపించాను. ఇప్పుడు ఇగో చూసారా ఈ విధంగా అనమాట. ఇప్పుడు స్కేల్ పెట్టి చూపిస్తున్నాను కదండి, ఇక్కడ నుంచి కొంచెం క్రాస్గా ఇట్లా గీసేసుకొని ఈ క్లాత్ అనేది తీసేయండి. ఇప్పుడు కట్ చేస్తున్నాను, ఈ క్లాత్ అనేది తీసేయండి. ఇక్కడే మనకి ఫాల్ అయిపోద్దండి. ఇదిగోండి చూసారా ఇంత పీస్ వచ్చేసింది. అదే ఈ నెక్ వైపు కొంచెం ఇట్లా కట్ చేయలేదనుకోండి ఇంక జారిపోతాయి. లేదంటే మనకి ఒకవేళ నెక్ షోల్డర్ ఎక్కువ పెట్టేసినా సరే జారిపోతాయి. ఇగోండి ఈ పీస్ని బట్టి మనము కరెక్ట్గా వచ్చిందా లేదని చూసుకోవాలి. ఇగోండి సరిపోతుందండి. కుట్టేసరికి మనకి 16 ఇంచులు అయితే బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. అక్కడట కుట్టేటప్పుడు మరీ ఎక్కువ ఖర్చు అనేది పెట్టేయకండి, ఖర్చు అయితే ఎక్కువ పట్టేసుకొని కుట్టకండి. ఇక్కడ కొంచెం క్రాస్గా ఇలాగ సైడ్ని ముడతలు రాకుండా ఇలా క్రాస్గా కట్ చేసేయండి. సో బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అనేది అయిపోయిందండి. చూసారు కదా, ఇందులో ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతాను. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా ఫోల్డింగ్ చేశాను, అంటే 2 లేయర్స్ 2 హ్యాండ్స్ వచ్చేటట్టుగా. ఫస్ట్ నేను చూసుకుంటున్నాను ఆర్మ్ లూజ్కి సరిపోతుందా లేదని చెప్పేసి. 2 లేయర్స్కి పైన 2 లేయర్స్కి జాయింట్ వేద్దామని చూశాను, కాకపోతే జాయింట్ అనేది ఇంకా ఎక్కువ పడుతుంది. అందుకోసం ఇలాగ 4 విధాలుగా ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసాను. 2 లేయర్ అంటే 2 హ్యాండ్స్కి ఈ చివర 4 ముక్కలు అయితే పడతాయండి ఖర్చు అనేది.
ఇదిగోండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి 1.25 లేదంటే 1 ఇంచి వరకు ఇట్లా మార్క్ చేసుకోండి.
సో
ఇది ఎందుకంటే మనకి హెమ్మింగ్ చేసుకోవడానికి. తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్ హైట్ పెంచమన్నారండి. హైట్ కూడా నేను 1 ఇంచి పెంచాను, కిందనే పెంచేసానండి. తర్వాత అసలు హ్యాండ్ ఎంత ఉందో ఒకసారి మార్క్ చేసుకొని ఒక పావు ఇంచి ఎక్కువ ఖర్చు పెట్టాను. మొత్తం ఎంత వచ్చిందంటే నాకు 9 ఇంచెస్ వచ్చిందనమాట. టోటల్గా 9 ఇంచెస్ అనేవి వచ్చింది. ఇదిగోండి ఇలాగా. సో అయిపోయిందా. ఇక్కడ నుంచి చంకదింపు వచ్చేసి నేను 3.5 ఇంచులు అయితే ఇచ్చానండి. ఇదిగోండి 3.5 ఇంచులకి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసి ఇలాగ స్ట్రైట్గా లైన్ గీసుకున్నాం కదా. తర్వాత ఇక్కడ నుంచి ఇదిగోండి పైనుంచి క్రాస్గా 9 మీద 2 గీట్లు ఇలా మార్కింగ్ చేసుకోండి. పక్కనే మనకి చంక పిలకలు అయితే ఒక 4 అయితే పడతాయండి. పైన 1 ఇంచుకి మార్క్ చేశాను. తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, స్ట్రైట్గా టేప్ పెట్టేసి మిడిల్లోకి ఇలా ఫోల్డింగ్ చేశాను. ఇక్కడ నుంచి క్రాస్గా పావు తక్కువ 2 ఇంచులకి అయితే ఇలా మార్క్ చేసుకున్నానండి. ఇది ఎందుకంటే మనకి కర్వ్ కరెక్ట్గా ఎలా రావాలంటే మనము ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. లేదంటే ఒకటి దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వచ్చేస్తుంది కాబట్టి ఇలా పెట్టేసుకోండి. సో ఈ మిడిల్లోన 3/4 ఇంచుకి అయితే నేను లో కటింగ్ అనేది తీస్తున్నానండి. కొంచెం అంటే కొంచెం పెద్ద సైజు వాళ్ళకైతే 30 ఇంచు అయితే తీయాల్సిందేనండి. అదే కొంచెం సన్నంగా ఉన్నారనుకోండి వాళ్ళకైతే హాఫ్ ఇంచు తీస్తే సరిపోతుంది. నేను స్కేల్ చూడండి ఎలా తిప్పేసి మార్కింగ్ చేస్తున్నానో ఆ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది హ్యాండ్. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇగోండి తీసేసుకొని ఇలా గీసేసుకోండి. ఈ పక్కనే మనకి కొంచెం చంక పిలకలు అనేవి పడతాయి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి ఈ చంక పిలకలు.
సో
ఇప్పుడైతే హ్యాండ్ అనేది మార్క్ చేసాం కదా, ఇప్పుడు ఇలాగే కట్ చేసేయండి. ఇగోండి ఈ విధంగా చేసేసాం కదా. ఇక్కడ చిన్న డాట్ పెట్టేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకోండి. పైన 2 లేయర్స్కి అయితే నేను ఇగోండి లో కటింగ్ ఇందాకే మార్కింగ్ చేశాను కదా, అదే మార్కింగ్ మీద ఇలా కట్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనకి అంటే కరెక్ట్గా మనకి పైనుంచి 9 మీద 2 గీట్లకు మార్క్ చేసాం కాబట్టి సరిపోయింది కాబట్టి లో కటింగ్ తీసాం.
ఇగోండి.
అదే చాలేదనుకోండి జాయింట్ వేసేసాక లో కటింగ్ తీసుకోండి. ఇదిగోండి మిగతా క్లాత్ ఉంది కదా, నేనైతే ఇక్కడ తీసేస్తున్నాను. ఈ క్లాత్ తీసేసి తర్వాత జాయింట్ అనేది వేసేసుకోవడమే. ఇదిగోండి ఇలాగా. సో అయిపోయిందండి. మీ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దానిలోనే మిగిలిన క్లాత్లోనే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వచ్చేసి మన వైపు పెట్టేసుకోండి ఓపెను. ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇగోండి క్రాస్గా పెట్టేసుకోండి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ విధంగా, ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కదా అందుకోసము. సో వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగ ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది చేసేయండి. ఇగోండి చూపిస్తున్నాను ఈ విధంగా అనమాట. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ అనేది చేసేయండి ఇలాగా. ఫ్రంట్ వైపు అలాగే చంక దగ్గర మొత్తం ఒకే లెవెల్లో మార్కింగ్ చేసేయండి. ఎందుకంటే దీని ప్రకారమే కదా మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తాము, అందుకోసము. సో అయిపోయిందండి. ఇగోండి సైడ్ని కూడా ఇలా మార్క్ చేసేయండి. ఇప్పుడు ఇది తీసేయండి, బ్యాక్ పార్ట్ ఇలా తీసేయండి. అదే స్ట్రైట్గా వేయాలంటే స్ట్రైట్గా వేసుకోవాలండి. స్ట్రైట్ కట్ అయితే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా వేసాను. ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చు వదిలేసానండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ ఇలాగా మార్కింగ్ అనేది చేసేయండి. సో అయిపోయింది కదా. ఇప్పుడు బ్లౌజ్ తీసేసుకోండి. బ్లౌజ్ తీసేసుకొని ఫ్రంట్ వైపు డీప్ ఎంత ఉందో చూసుకోండి. నెక్ డీపు ఇక్కడ ఖర్చు వదిలేసి రౌండ్గా వచ్చేటట్టుగా ఈ విధంగా మార్క్ చేసుకొని ఫస్ట్ ఈ రౌండ్ కొంచెం లోపలికి వచ్చేటట్టుగా చూసుకోండి. అలాగైతేనే కొంచెం బాగుంటుంది, కొంచెం లోపలికి. ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను కదా, ఈ విధంగా ఈ స్కేల్ తీసేసుకొని ఇలా రౌండ్ అనేది ఇచ్చేయండి. కుట్టేసరికి కరెక్ట్గా వచ్చేస్తుందండి, బాగుంటుంది. సో అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి ఇలాగా కరెక్ట్గా ఉందా లేదని.
సో
ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ తీసేసుకోండి. బ్లౌజ్ తీసేసుకొని ఫ్రంట్ అంటే ఫ్రంట్ సైడ్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. పైన ఇగో నెక్ జాయింట్ ఉంటుంది కదండి, షోల్డర్ జాయింట్, అక్కడ నుంచి ఇక్కడ ఫస్ట్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వరకు ఎంత ఉందో ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. మీకు చూపిస్తాను. ఇగోండి కరెక్ట్గా, మరీ లాగొద్దండి కిందకి, అలాగైనా దగ్గరగా వదిలేయకూడదు. నాకు మొత్తం ఖర్చుతో కలిపి 15 ఇంచీలు వచ్చింది. యాక్చువల్లీ అయితే ఈ బ్లౌజ్ 16 ఇంచీలు అనమాట మొత్తం కలిపి. నాకు ఇప్పుడైతే ఫ్రంట్ వచ్చేసి 15 ఇంచుల వరకు వచ్చింది ఖర్చులతో కలిపి. ఇక్కడ అటు వచ్చేసి ఇగోండి 4 హుక్స్ వరకు మార్క్ చేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి 2.5 ఇంచీలు డాట్కి డాట్కి వెడల్పు వచ్చేసి 2.5 అని పెట్టేసుకోండి. లేదంటే 2 ఇంచులు అంటే ఫస్ట్ మన బ్లౌజ్లో చూసుకోండి, మనకి ఇచ్చే బ్లౌజ్లో కరెక్ట్గా ఎంత ఉందో. నా ఒకవైపు 1 ఇంచు ఉంది కదా, రెండు వైపులు 2 ఇంచెస్ అనమాట. ఇంకోండి హైట్ వచ్చేసి 2.5 ఇంచీలు లేదంటే పావుతక్కువ 3 ఇంచుల వరకు పెట్టేసుకోండి. ఇలా కర్వ్ అనేది ఇచ్చేయండి. సో ఇప్పుడు బ్లౌజ్లోన సైడ్ జాయింట్ ఉంది కదండి, అక్కడ ఎంత హైట్ ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ బ్లౌజ్ కంటే నేను ఎక్కువే పెట్టాను కదా, అందుకోసం కొంచెం ఎక్కువే ఉంచుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. అయితే ఈ బ్లౌజ్ కంటే కొంచెం ఎక్కువే ఉంది కదా సైడ్ది, ఇందాక బ్యాక్ పార్ట్ చూపించాను కదా, అందుకోసం కొంచెం లోపలికి ఇలా క్రాస్గా తీసేయండి. అయిపోయింది. ఇక్కడ అటైతే మిడిల్లో ఒక డాట్ అనమాట, హుక్స్ పట్టి కాజా పట్టి డాటు. ఇప్పుడు చంకలో ఉండే డాట్ చూసారా, ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, ఆ మెయిన్ డాట్కి ఎదురుగా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు చూడండి ట్రయాంగిల్ షేప్ లాగా వచ్చింది. అదే మనకి వచ్చేసి డాట్కి డాట్కి గ్యాప్ ఎంత వచ్చింది, 1.5 ఇంచ్ వచ్చింది అనమాట.
సో ఇప్పుడు
అందుకోసం మార్కింగ్ అయితే చేసాం కదండి.
ఫ్రంట్
ఇప్పుడు మార్కింగ్ ఏ విధంగా చేసామో అలాగే కట్ చేసేయండి. మళ్ళీ కటింగ్లోనూ ఎక్కువ తక్కువ చేయొద్దండి. మనం మార్కింగ్ ఏ విధంగా చేసామో అదే విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి లో కటింగ్ దగ్గర అలాగే ఇక్కడ అయిపోయింది కదా, ఈ సైడ్ని కూడా ఇలా తీసేయండి. సో చూసారు కదండి, ఇప్పుడు డాట్స్ దగ్గర మార్కింగ్ అనేది చేసేసుకోండి.
సో ఈ విధంగా
బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుంటే భుజాలు అనేవి అసలు డ్రాప్ అవ్వండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.